కర్నూలు వద్ద పంతొమ్మిది మంది ప్రయాణికుల మరణానికి కారణమైన బస్సు ప్రమాదానికి ముందు జరిగిన మిస్టరీ వీడింది బస్సు ప్రమాదానికి ముందే బైక్ ప్రమాదం జరిగిందని తేలింది బైకర్ శివశంకర్ డివైడర్ను ఢీకొట్టి కిందపడగా ఆ కింద పడగా ఆ వెనుకొచ్చిన బస్సు ద్విచక్ర వాహనాన్ని ఈడ్చుకెళ్లింది అసలు బైకర్ శివశంకర్ ఆ సమయంలో ఎక్కడికి వెళ్తున్నాడు శివశంకర్ బైక్ వెనుకున్న ఎరిస్వామి ఎవరు ప్రమాదం జరిగాక ఎక్కడికి వెళ్లారు జరిగిన ఘోరంలో ఎవరి పాపం ఎంత కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తో ఈటీవీ ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం నిన్న కర్నూలు శివారు చిన్న టేకూరు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది ఈ బస్సు దహనమైన ఘటనలో పంతొమ్మిది మంది మృత్యువాత పడ్డారు దీనికి సంబంధించి కర్నూలు పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు అన్నారు సార్ నమస్తే ఈ ఈ దర్యాప్తుకు సంబంధించి వాళ్ళ ఎవరైతే ద్విచక్ర వాహనదారుడు ఉన్నారో చనిపోయారో అతని వెనక్ ఉన్న వ్యక్తిని మీరు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు ఈ విచారణకు సంబంధించిన డీటెయిల్స్ ఇప్పటి వరకు నిన్న మనం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఇంకొక వ్యక్తి వెనక ఉన్నాడు అనే కోణంలో మనం విచారణ చేయగా ఎర్రి స్వామి అనే వ్యక్తి తుగిలి మండలం చెందిన ఎర్రిస్వామి అనే వ్యక్తి మనం అదుపులో తీసుకున్నాము సో ఇతను హైదరాబాద్లో జిహెచ్ఎంసి ఈ వేస్ట్ కలెక్షన్ ఉంటుంది కదా చెత్త పని ఉంటుంది కదా దాంట్లో పని చేస్తూ ఉంటాడు సో నిన్న మొన్న నైట్ అతను హైదరాబాద్ నుంచి కర్నూలుకి రావడం జరిగింది చనిపోయిన శివశంకర్ టూ వీలర్ రైడర్ చనిపోయిన ఎవరున్నారు అతనికి ఫ్రెండ్ సో ఇద్దరు ఫస్ట్ అతను వచ్చి కలిశాడు ఆ తర్వాత నైట్ టూ ఓ క్లాక్ దాకా ఇతని ఇంట్లోనే పడుకున్నాడు ఇతను ఎవరు ఎర్రి స్వామి అనే అతను తర్వాత నెక్స్ట్ డే పొద్దున్న అంటే నిన్న పొద్దున్న తుగ్గలిలో రాంపల్లి అతను ఊరు రాంపల్లిలో అతను ఒక పెళ్ళికి అటెండ్ అవ్వాలి నేను బయలుదేరతానన్నప్పుడు శివశంకర్ నేనే డ్రాప్ చేస్తాను మిమ్మల్ని ధోన్ దాకా డ్రాప్ చేస్తాను అక్కడ నుంచి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి మీకు కానీ ఇద్దరు దాదాపు టూ ఓ క్లాక్ బయలుదేరారండి పెద్దటేకూర్ దగ్గర ఉన్న పెట్రోల్ బంక్లు పెట్రోల్ పోసుకున్నారు త్రీ హండ్రెడ్ రూపీస్ అది సీసీటీవీలో మనకి రికార్డ్ అయింది దట్ ద టైం వాజ్ అరౌండ్ టూ ట్వంటీ ఫోర్ ఆ టైంలో సో అక్కడ నుంచి ధోన్ వైపు వెళ్తుండగా వర్షం పడతా ఉంది ప్లస్ స్కిడ్ అయి పడిపోయారు అన్నారు స్కిడ్ అయి పడిపోవడం వల్ల శివశంకర్ అనే వ్యక్తి ఎవరు బండి నడుపుతున్నారు అతను అక్కడికక్కడే స్ప్రోత్ ఇతను వెనక ఉన్న పిలియన్ రైడ్ ఎవరు ఉన్నారో డివైడర్ మీద ఉన్న గడ్డి మీద పడ్డారు కాబట్టి చిన్న చిన్నగాయాలతో బయటపడాడు సో అది చూసి ఇమీడియట్లీ అతను రోడ్ మీద శివశంకర్ బాడీ ఏముందో అది పక్కన రైలింగ్ దగ్గర ఏముందో అక్కడ లాగి అక్కడ శ్వాస ఉందో లేదా చెక్ చేస్తే లేదని చేసి తర్వాత నెక్స్ట్ బండి కూడా రోడ్ మీద ఉంది కాబట్టి అది తీయడానికి వెళ్తుండగా హైవే కాబట్టి స్పీడ్ గా ఇంకా ఈ బస్ కాకుండా ఇంకో ఒకటి రెండు బస్ కూడా పాస్ అయ్యని అంటున్నారు అవి మనం ఇప్పుడు కూడా స్టేట్మెంట్స్ తీసుకుంటాము ఆ లోపల అన్ఫార్చునేట్లీ మన కావేరి ప్రమాదానికి గురైన కావేరి వేమురి కావేరి బస్ ఏముందో అది రావడము ఆ తర్వాత ఇమీడియట్లీ ఆ వెహికల్ మీద వెళ్ళి ఆ వెహికల్ బస్ బస్ ఫ్రంట్ లో ఆ తర్వాత అగ్ని స్టార్ట్ చేయడము ఇవన్నీ జరిగిందండి సో పని ఫైర్ స్టార్ట్ అయినప్పుడు ఇతను అక్కడే ఉన్నాడు తర్వాత భయంతో నాకైతే మళ్ళీ ఇబ్బంది వస్తుందని అతను ఇంకొక వెహికల్ పట్టుకొని అతను రాంపల్లి అంటే అతను తుగ్గలి మండలం రాంపల్లికి వెళ్ళిపోయాడండి సో ఇవన్నీ మనం సీసీటీవీలో తర్వాత అతన్ని సీన్ కి తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేశాము సో ఎవ్రీథింగ్ కోఆపరేట్స్ అండి సార్ ఇతన్ని ఎట్లా మీరు పట్టుకోగలిగారు ఇతను స్వామి అని చెప్పి ఎట్లా గుర్తించగలిగారు అతని టూ వీలర్ కోణంలో దర్యాప్తు చెప్పడానికి సిక్స్ టీమ్స్ అండి సో మనం నైట్ మొత్తం వర్కౌట్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మాట్లాడి వాళ్ళందరినీ ఇంట్రోగేట్ చేసి సో నైట్ టెన్ థర్టీకి ఇతను శివశంకర్ ఎవరున్నారు ఇంకొక తన ఫ్రెండ్తో మాట్లాడారు ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ లో మాట్లాడుతున్నప్పుడు ఇంకొక వ్యక్తితో ఉన్నాడు అనేది ఫస్ట్ మనకు తెలిసిందండి ఆ కోణంలో మనం దర్యా దర్యాప్తు తీసుకుంటూ వెళ్తున్నప్పటికీ ఇతను ఈ హైదరాబాద్ లో ఎవరు పనిచేస్తున్నారు ఎర్రి స్వామి అతనితో ఉన్నాడని తెలిసింది సో మన టీము మళ్ళీ తుగలికెల్లి అతన్ని పట్టుకురావడం జరిగిందండి డ్రైవర్ చెప్పిన కోణంలో కూడా నిన్న కూడా మెచ్చి చెప్పారు ఆయన కూడా ఇదే చెప్పారు మేము డైరెక్ట్ గా ఢీ కొనలేదు ఆల్రెడీ వేరే వెహికల్ ఢీ కొట్ ఈ కోణంలో కూడా దర్యాప్తు దీనికి సరిపోతుందని భావించు సో యాజ్ ఆఫ్ నా అండి మనం పిలియన్ రైడర్ ఈ స్వామి సీన్ రీకన్స్ట్రక్షన్ ఏం చేశాము అది సరిపోతుందండి ఇప్పటికి బట్ ఇన్వెస్టిగేషన్ స్టిల్ గోయింగ్ ఆన్ కావేరి బస్ ముందు ఇంకా రెండు బస్సులు వెళ్ళినాయి అంటున్నారు సో ఆ బస్ డ్రైవర్స్ ని కూడా తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకుంటాము సో స్టేట్మెంట్స్ తీసుకొచ్చాక విల్ టెల్ అండి ఈ పెట్రోల్ బంక్ దగ్గర కొన్ని సీసీ కెమెరాల దృశ్యాలు చూస్తే ఈ బస్సు వెళ్ళిన వీడియో కూడా కనిపిస్తుంది సార్ ఇది చాలా బస్సు కూడా చాలా వేగంగా వెళ్తున్నట్లు కనిపిస్తుంది ఈ కోణంలో ఏమైనా స్పీడే కారణం అనే కోణంలో ఏమైనా దర్యాప్తు చేస్తున్నారు స్పీడ్ ఎంత వెళ్తా ఉంది అనేది మనం ఎంవి రిపోర్ట్ వచ్చాక వి విల్ బి ఏబుల్ టు టెల్ డ్రైవర్ ఆ టైంలో వర్షం పడతా ఉంది సో అతను ఏం చెప్తున్నా అంటే నాకు కనిపించట్లేదు బట్ స్పీడ్ ఉందా లేదా అనేది మన ఎంవి రిపోర్ట్ మీదనే తెలుస్తుందండి బట్ ఆ బస్ ముందు కూడా రెండు బస్సు వెళ్ళినాయి వాళ్ళు సంహవ్ ఆ బైక్ ని తప్పించుకుని ముందుకు వెళ్ళిపోయారు బట్ అన్ఫార్చునేట్లీ దిస్ బస్ గాట్ అండ్ ఈ టూ వీలర్ అనేది స్టక్ అయి అక్కడ ఫైర్ స్టార్ట్ అయింది ఎర్రీ స్వామికి కొద్దిగా స్క్రాచ్ ఇంజురీస్ మాత్రం ఉన్నాయి సో ఎర్రి స్వామి ఇచ్చిన కంప్లైంట్ మీదుగా ఇంకొక కేసు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది శివశంకర్ మద్యం తాగినట్లుగా మనకు సిసిటీవీ ఫుటేజ్ లో కనిపిస్తుంది ఆల్రెడీ పోస్ట్ మార్టం కూడా నిన్న పూర్తి అయిపోయింది కదా ఇది ఎంతవరకు ఆ కేసులోనే మనం శివశంకర్ పోస్ట్ మార్టం కూడా కండక్ట్ చేయడం జరిగిందండి బికాస్ ఈ రోజు ఈ రోజు వచ్చిన కోణము సో నిన్ననే పోస్ట్ మార్టం కంప్లీట్ అయిపోయింది సో దాంట్లో మనం విసర ప్రిజర్వ్ చేసి అది కూడా ఆర్ఎఫ్ఎస్ఎల్ కి పంపడం జరిగింది ఆ రిపోర్ట్ వచ్చాక వి విల్ వీబుల్ టు టెల్ సార్ ఈ డిఎన్ఏ టెస్ట్ సంబంధించి శాంపిల్స్ ఆల్రెడీ పంపించారు కదా మంగళగిరికి ఎప్పటిలో పూర్తయితాయి మొత్తం ఎయిటీన్ మెంబర్స్ పంపించారు అని అంటారు పద్దెనిమిది మంది మనకు ఐడెంటిఫై అయ్యారు సో ఆ పద్దెనిమిది మంది ఐడెంటిఫై అయిన రిలేటివ్స్ కూడా వచ్చి వాళ్ళ శాంపుల్స్ కూడా మనం తీసుకోవడం జరిగిందండి సో ఈ రోజు ఆల్రెడీ ప్రొసెస్ స్టార్ట్ అండ్ ఎఫ్ఎస్ఎల్ డిఎన్ఏ ప్రొఫైలింగ్ కి ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుందండి సో ఎల్లుండి మధ్యాహ్నం కెలా వీఆర్ హోప్ ఫుల్ దాట్ విల్ గెట్ ద రిజల్ట్స్ ఇంకా ఎవరైనా అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి సార్ దానికి సంబంధించి ఎవరైనా వచ్చారా ఎట్లా సో ఇప్పుడే మనం ఈ రోజు మొత్తం దాని మీదనే వర్కౌట్ చేశామండి నాకు ఇప్పుడే క్లూస్ వచ్చాయి మా దగ్గర ఆల్రెడీ ఫోటో నేమ్స్ వచ్చాయి ఆ రిలేటివ్స్ ది కూడా డిఎన్ఏ తీసుకుని దాన్ని కూడా కంపారిజన్ పంపడం జరుగుతుంది సార్ ఒక డ్రైవర్ పరారీలో ఉన్నాడని చెప్పి చెప్పారు ఆ డ్రైవర్ మీకు దొరికాడని కూడా మళ్ళీ చెప్పారు ఇద్దరు డ్రైవర్లు అందుబాటులో మీ అదుపులో ఉన్నారని చెప్పి చెప్తున్నారు ఈ డ్రైవర్ల వర్షన్ ఎట్లా ఉంది ఒకరు స్పేర్ డ్రైవర్ అండి స్పే డ్రైవర్ ఉన్నాడు ఇంకొకరు బండి నడిపిన డ్రైవర్ సో నిన్న ఏం చెప్పామో అదే ఫ్యాక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి కొత్త కూడమైతే దీంట్లో ఏం లేదండి బస్సులో సెల్ ఫోన్లు కొన్ని ఉన్నాయి తర్వాత గ్యాస్ సిలిండర్ కూడా ఒకటి ఉంది అని చిన్న గ్యాస్ స్టవ్ ఉంది అని చెప్పి చెప్తున్నారు ఇది ఎంతవరకు వాస్తవం ఇది బస్సు ప్రమాదం జరిగినప్పుడు ఫైర్ జరిగినప్పుడు ఇవి కూడా ఇవి ఫెయిల్ అని చెప్పి చెప్తున్నారు టూ హండ్రెడ్ ఫిఫ్టీ మొబైల్ ఫోన్స్ కార్గో బుక్ చేశారు రియల్మీ ఫోన్స్ సో అవి హీట్ అవడం వల్ల బ్యాటరీ కొంచెం ఇద ఉంటుంది బట్ ఆల్ దీస్ ఆర్ సీల్డ్ అండ్ సెంట్ టు ఎఫ్ఎస్ఎల్ సో ఎఫ్ఎస్ఎల్ నుంచి రిపోర్ట్ వచ్చాక దీని గురించి చాలా క్లియర్ పిక్చర్ వస్తుందండి డోర్ ఓపెన్ కాలేదు డోర్ ఓపెన్ అయితే చాలా మంది సేవ్ అయ్యే వాళ్ళు అని చెప్తున్నారు ఇది వాస్తవమైన యాజ్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లో బైక్ ఢీ కొట్టిన తర్వాత డ్రైవర్ సో వెన్ హీ అబ్జర్వ్ దట్ దేర్ ఇస్ ఫైర్ సో అతను ప్యాసెంజర్ డోర్ నుంచి బైక్ అక్కడ ఫైర్ స్టార్ట్ అయింది బట్ స్టిల్ హీ బయటికి దూకారు బట్ ఫైర్ ఒరిజిన అక్కడే ఎక్కువ మంట ఉంది కాబట్టి ఎవరు అక్కడ బయటికి రాలేకపోరండి డ్రైవర్ స్పేడ్ డ్రైవర్ ఇద్దరు మళ్ళీ ఆ డోర్ లోపల నుంచి వెళ్ళలేక మగేన్ చుట్టూ తిరిగి గ్లాసెస్ అన్ని పడగొట్టడము తర్వాత అక్కడ నుంచి కొంతమంది అది బయటకు రావడం జరిగిందండి ఇంకా వేరే కోణాల్లో ఏమైనా దర్యాప్తు చేస్తున్నారు ఈ దర్యాప్తు అంతా పూర్తి కావడానికి ఎంతకాలం మనకు పడుతుంది మనం ఈరోజు మన ఎఫ్ఎస్ఎల్కి మొత్తం క్వశ్చనర్స్ ప్రిపేర్ చేసి పంపడం జరుగుతుందండి సో ఎఫ్ఎస్ఎల్ నుంచి త్వరగా రిపోర్ట్స్ కూడా వస్తాయి బెంగళూరు నుంచి ఈ బస్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏముందో ఆ కంపెనీ నుంచి కూడా ఇద్దరు వచ్చారు సో వాళ్ళు కూడా మొత్తం సీన్ ఎగ్జామిన్ చేశారు వాళ్ళు కూడా ఒక రిపోర్ట్ ఇస్తారు అలాగే ఎంవి ఇన్స్పెక్టర్ ఆర్టీఓ అందరూ ఈరోజు మొత్తం ఎగ్జామిన్ చేయడం జరిగింది వాళ్ళు కూడా ఒక క్వశ్చనర్స్ మేము రెడీ చేసి ఇచ్చింది వాళ్ళు కూడా మనకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వీల్ గెట్ ఎఫెక్ట్ ఫుల్ పిక్చర్ అండి బస్సు ఓనర్ ఏమైనా మనకు అందుబాటులోకి వచ్చారా సార్ బస్సు ఓనర్ వర్షన్ ఎట్లా సో అది దట్ ఇన్వెస్టిగేషన్ స్టిల్ కంటిన్యూస్ అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ వెరీ మచ్ ఇది కర్నూలు జిల్లా ఎస్పి విక్రాంత్ పాటిల్ గారు కెమెరా కెమెరామెన్ శేషుతో శ్యామ్ యూట్యూబ్ న్యూస్ కర్నూలు ఓవర్ టు స్టూడియో